ఈ 11వ అధ్యాయం పేరేంటి అంటే మనకి ధ్రువుడు స్వయంభూ మనువు ధ్రువుడికి బోధించడం అనమాట. సో మనం ఇంతకు ముందు అధ్యాయంలో చూసాము అంటే ఎప్పుడైతే యక్షులతో యుద్ధం మొదలు పెట్టాడో ఆ తర్వాత వాళ్ళు గెలవలేక వెళ్ళిపోయి అక్కడి నుంచి పని మాయతో యుద్ధం చేయడానికి అంటే ఆయనకి ఎదురుగ్గా రకరకాల జంతువులు, పులులు, పాములు వచ్చేసి నిప్పు కక్కుతున్నట్టు, పైనుంచి రక్తము, మట్టి, చీము, నెత్తురు ఇవన్నీ కూడా, మలమూత్రాలు, వర్షం పడుతున్నట్టు, గాలి హోరుగా, సముద్రం యొక్క సౌండ్, ఇవన్నీ కూడా రకరకాలుగా వాళ్ళు మాయాజాలాన్ని సృష్టించారనమాట. సో అప్పుడు ఏం చేయాలా అని అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మునులు వచ్చేసి ఆయనకి నారాయణాస్త్రాన్ని వదులు అనేసి భగవంతుడి యొక్క నామం యొక్క గొప్పతనాన్ని చెప్పి వెళ్తారు. సో ఇప్పుడు ఈ చాప్టర్లో ఏంటంటే మనకి 35 శ్లోకాలు ఉంటే 1 నుంచి 5 వరకు కూడాను అతను నారాయణాస్త్రం వదలడం ఏం జరిగింది అనేది తెలుసుకుంటాము. ఆ తర్వాత ఏంటి అంటే మనకి 6 నుంచి 14 శ్లోకాల వరకు కూడా స్వయంభూమను రావడము, నువ్వు ఇలా యుద్ధం చేయడం మంచిది కాదు అని ఒక రకరకాల రీజన్స్ చెప్తాడనమాట. అయినా కూడా తృప్తిగా లేదు, ఏదో ఒక ఇంకా నేను మా తమ్ముడిది ఎఫెక్షన్ ఉంది, అతను అంటే మా తమ్ముడిని చంపిన వాళ్ళ మీద నేను ప్రతీకారం తీర్చుకోలేకపోతున్నాను అని ఇంకా ఒక అంటే చూడండి మనం ఒకసారి చెప్పినా కూడా వాళ్ళు కన్విన్స్ అవ్వరు, వాళ్ళు ఒప్పుకోలేకపోతూ ఉంటారు కదా. సో అలాగ అనిపించి ఇంకా స్వయంభూ మనువు ఏం చెప్తారు అంటే నువ్వు అనుకుంటున్నావేమో అనేసి 16వ శ్లోకం నుంచి కూడా మనకి 15 శ్లోకాల నుంచి 26 శ్లోకాల వరకు కూడా భగవంతుడు దీని అన్నిటికీ కూడా కారణము, వెనకాల ఇది సృష్టికర్త ఎవరు అంటే భగవంతుడు, నువ్వు యక్షులు చంపారనుకుంటున్నావేమో కానీ అది కాదు అని చెప్పేసి ప్రతిదానికి కూడా శాంక్షన్ చేసేవారు ఎవరు అంటే భగవంతుడు, భగవంతుడు చేస్తేనే ఇది జరుగుతుంది అని చెప్పేసి మొత్తం అర్థమయ్యేలాగా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అదంతా అయిన తర్వాత మళ్ళీ మనకి 27 నుంచి 35 వరకు కూడాను ఇంక నువ్వు ఈ కోపాన్ని వదిలిపెట్టు. సో నీకు ఇప్పుడు అర్థమైంది కదా, భగవంతుడి దీని అంతటికీ సృష్టి స్థితి లయలకి అన్నిటికీ కూడాను మీ తమ్ముడు చనిపోవడానికి కానీ వీటన్నిటికీ కూడా భగవంతుడు కారణం. అలాని భగవంతుడే అనుకుంటున్నావేమో, భగవంతుడు వీటన్నిటికీ కూడా దూరంగా ఉంటాడు ఆయన చేసి చెప్తారనమాట. చెప్పి తర్వాత ఇక లాస్ట్లో నువ్వు ఈ కోపాన్ని వదిలిపెట్టు, వదిలిపెట్టి నువ్వు ఏం చేయాలి అంటే నువ్వు భగవంతుడికి సరెండర్ అయిపో. మనం చెప్పుకున్నాం నిన్న, ఎప్పుడైతే మనలో ఒక జ్ఞానం వలన కోపం తగ్గుతుంది, ఏమన్నా వస్తుందేమో కానీ బట్ మన లోపల ఉండే ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో మనకి ఆ కోపము లేకపోతే ఒక బాధ ఇలాంటివన్నీను అవి మనకి వెంటనే పోవు. అవి ఎలా పోతాయి అంటే ఈ భగవంతుని యొక్క శరణు పొంది ఆయన సేవ చేసుకుంటూ ఉంటేనే కరెక్ట్ది మన నిజస్థితిలోకి వస్తాము. నిజస్థితిలో భగవంతుడి సేవ చేసుకోవాలి, అప్పుడే వీటన్నిటి నుంచి బయటపడతావు, ఈ కోపం నీకు మంచిది కాదు అని చెప్పేసి నీ నిజస్థితి ఏంటో గుర్తు తెచ్చుకొని నువ్వు దాని వైపు మరలు అని చెప్పేసి ఇంకా ఏం చెప్తారు, ఓకే ఇప్పుడు నువ్వు యక్షుల్ని ఇంతమందిని ఈ విధంగా చంపడం మూలంగా కుబేరుడు చాలా బాధపడుతూ ఉంటాడు, నువ్వు శివుడు కుబేరుడి దగ్గరికి వెళ్ళి నువ్వు వాళ్ళని మంచిగా వాళ్ళతో మాట్లాడి మృదువైన వాక్కులతోటి స్తుతిస్తూ వాళ్ళని ఇది చేసుకోలేకపోతే వాళ్ళ కోపం వలన మన వంశానికి ఏదైనా జరగచ్చు అని చెప్పేసి చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. సో ఇది మనకి ఈ చాప్టర్. సో దీన్ని ఇప్పుడు మనం లైన్గా 1 to 5 తీసుకున్నాము అంటే, ఎప్పుడైతే ఆయన నారాయణ అస్త్రం వదులుతాడో, వదిలిన వెంటనే అనేక రకాలైన బాణాలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ కూడా మైత్రేయ ముని ఏం చెప్తున్నారు అంటే రెండో శ్లోకాలు మనకి ఏ విధంగా అయితే మనం ఒక ఆత్మానుభవం పొందితే మనకి ఏం జరుగుతుంది, మనం ఆత్మానుభవం పొందితే ఆత్మ జ్ఞానం కానీ ఆత్మానుభవం కానీ పొందాము అనుకోండి, మనకి ఈ సమస్త భౌతిక క్లేశాలన్నీ కూడా సుఖాలు కూడా అంతమొందినట్లు. అంటే ఎప్పుడైతే మనం భగవంతుడి దగ్గరికి వెళ్తామో ఈ భౌతిక బాధలు ఉండవు, ఈ సుఖాలు దుఃఖాలు ఇలాంటివన్నీ కూడా ఏమి ఉండవు. అంటే ఇక్కడ ఉంటే అవన్నీ లేవు అని కాదు, అవి ఉన్నా తట్టుకునే శక్తి ఉంటుంది మనకి, వాటి వల్ల మనకి ఏమి ఇబ్బందులు అనిపించవు అనమాట. సో అదేవిధంగా ఎప్పుడైతే ఈయన నారాయణాస్త్రాన్ని వదులుతాడో దానివల్ల ఏమవుతుంది, మొత్తం ఆ మాయ అంతా కూడా ఏదైతే వాళ్ళంతా వదిలి చేస్తూ ఉన్నారో అదంతా కూడా తొలగిపోతుంది అనమాట. సో వెంటనే అది తొలగిన వెంటనే ఇంకా దాని నుంచి ఎన్నో రకాలైన ఆయుధాలు రావడం మొదలుపెట్టాయి. వాటన్నిటికీ అది ఎలా ఉంది అంటే ఒక నెమళ్ళు ఉంటాయి కదా, ఆ మామూలుగానే నెమళ్ళు అరుపు బాగోదు, అలా భీకరంగా అరుస్తూ ఉంటే నెమళ్ళు అవి పరిగెడుతూ ఉంటే ఎలా ఉంటుందో అంత పెద్ద శబ్దంతో బాణాలు వస్తూ ఉన్నాయి. దాంతో ఆ శత్రు సైన్యం అంతా కూడాను కొంతమంది చనిపోవడము, కొంతమంది ఆల్మోస్ట్ మూర్ఛొందినట్టుగా అయిపోవడము ఈ విధంగా జరుగుతూ ఉందన్నమాట. కాకపోతే యక్షులు కూడా కొంతమంది ఎవరైతే దానికి సర్వైవ్ అయి ఉంటారో వాళ్ళకి ఇంకొంచెం కోపం వచ్చేసి ఆ కాళ్ళు ఈడ్చుకుంటా అనే దెబ్బలతో ఉన్నా కూడా వచ్చి మా ధ్రువుడిని చంపడానికి పై పైకి వస్తూ ఉంటారనమాట. సో అప్పుడు ఇంకా ఎలాగంటే దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్తారు అంటే మనకి గరుడు ఏదైతే ఉంటాడో గరుడికి పాము వచ్చేసి మనకి ఎప్పుడైతే కలవరపడుతుంది కదా, ఎందుకంటే పాముని తినేస్తుంది కదా గరుడు. సో అందుకని ఆ పాము ఏ విధంగా అయితే కలవరపడి పడగలెత్తి ఇలా ఇలా అని ఎదుర్కోవడానికి ట్రై చేస్తుందో అదే విధంగా వాళ్ళు కూడా ఆయన మీద ఎదుర్కోవడానికి యక్షులందరూ కూడా ట్రై చేస్తూ ఉన్నారనమాట. అప్పుడు ఇంకా కోపం వస్తుంది ధ్రువుడికి, వచ్చేసి వాళ్ళ భుజాలు నరకడము, తలలు నరకడం, ముక్కలు ముక్కలుగా ఖండించడం అనేది మొదలు పెట్టాడు అనమాట. సో ఎప్పుడైతే ఆ విధంగా చేస్తూ ఉండి ఇంకా ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు మైత్రేయముని, అలా చేసి వాళ్ళందరికీ కూడా ఏమవుతుంది, వాళ్ళకి సూర్యలోకానికి వాళ్ళు చేరుతారు. అంటే సూర్యలోకానికన్నా పైన ఉన్నది అంటే బ్రహ్మలోకం అనమాట, లేకపోతే సత్యలోకం అంటాం. సో ఆ లోకానికి ఊర్ధ్వరేతస్సులు వెళ్ళినట్టుగా వీళ్ళందరూ కూడా ఆ డెస్టినేషన్. ఎందుకు అంటే భగవంతుడి చేతిలో కానీ భక్తుడి చేతిలో కానీ చంపబడ్డాము అంటే మనకి గమ్యం అనేది కొంచెం మంచిగా ఉంటుంది. బట్ కానీ ఎంత ఒకవేళ బ్రహ్మలోకం వెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ మనము తిరిగి రావాలి అనే విషయం మనకి ప్రభుపాదులు వారు చెప్తూ ఉన్నారన్నమాట. సో మనం ఎప్పుడు కూడా మన ఎయిమ్ ఎలా ఉండాలి, భగవంతుడి దగ్గరికి వెళ్ళి అక్కడ సేవ చేసుకునేలాగా ఉండాలి, కానీ ఇక్కడ కాదు అనేది అనమాట. సో నారాయణాస్త్రం గొప్పతనం తెలుసుకుంటాం మనము. ఇంకోటి ఆయన యొక్క కోపము ఏ స్టేజ్కి, తారా స్టేజ్కి వెళ్ళిపోయి వాళ్ళని ఏ విధంగా చంపుతున్నారు అనేది. సో ఇప్పుడు ఎప్పుడైతే ఈ తారా స్టేజ్కి వెళ్ళిపోయిందో ఆయనకి, అప్పుడు ఈ స్వయంభూ మను వస్తారనమాట. అయ్యో ఇది అసలు మంచిదే కాదు, నా మనవడికి ఇదేంటి ఈ విధంగా చేస్తున్నాడు అని చెప్పేసి వెంటనే స్వయంభూ మను అక్కడికి వస్తాడనమాట. మునుల్ని తీసుకొని ఆ ప్లేస్కి, ఎక్కడైతే ధ్రువుడికి ఏ ప్లేస్లో జరుగుతుంది యుద్ధం? హరికృష్ణ.
అలకాపురి ప్లేస్.
ఎస్, అలకాపురి దగ్గరికి. సో ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత అప్పటి నుంచి స్వయంభూ మనువు చెప్పడం మొదలు పెడతారనమాట. నాయనా నువ్వు చేసే పని ఏంటిది అసలు, ఇది అసలు ఈ కోపము అనేది అసలు మంచిది కాదు, అతి రోష అనమాట. అంటే ఒక రకంగా కోపం మంచిదే, బట్ ఇది కోపం ఎక్సెసివ్ కోపం అంటారు కదా, ఇంకా ఇంకా అతి అనమాట. ఇంకా అది చాలా దాని మీటర్ దాటిపోయింది అనమాట. అది మాత్రం అసలు నీకు మంచిది కాదు అని చెప్పేసి, అది ఎప్పుడూ కూడా ఏంటంటే మనకి నరకానికి దారి అనమాట. అది దారి తీస్తుంది మనకి. కామ, క్రోధ, ఇవి లోభ, ఈ మూడు కూడా మనకి నరకానికి దారితీస్తే 3 గేట్స్ అని చెప్తారనమాట. సో ఆ విధంగా ఏంటంటే నువ్వు అది మంచిది కాదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఎందుకు నీకు అది అంత కోపంతో నువ్వు చేస్తున్న పని ఏంటి అంటే నువ్వు సంహారం చేస్తున్నావు యక్షుల్ని. ఆ యక్షుల యొక్క సంహారం అనేది మనకి, మనం ధర్మ నియమాలను పాటించే వాళ్ళం, మన వంశానికి తగదు. ఇంకా ప్రామాణికులు ఎవరు కూడా ఆమోదం చెప్పలేదు. ఎందుకు ఆమోదం చెప్పలేదు అంటే అక్కడ చేసింది ఒక్క మనిషి తప్పు, నీ తమ్ముని చంపింది. బట్ నువ్వేంటంటే దానికి అనుకూలంగా ఎంతో మందిని వాళ్ళ యక్షులను అందరినీ కూడా చంపుతున్నావు, అది నీకు తగింది కాదు అని చెప్పేసి. ఓకే, నీకు చాలా మమకారం ఉంది నీ తమ్ముడి మీద, మాకు అది అర్థమవుతుంది, దానివల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు, అది కూడా మాకు తెలిసింది, దానివల్లే నువ్వు యుద్ధానికి వెళ్ళావు, బట్ అది మించి చాలా ఎక్కువైపోతుంది, అది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన స్వయంభూ మనువు చెప్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత ఇంకా ఏం చెప్తున్నారు అంటే నీకు ఈ ఎందుకు మంచిది కాదు అంటే దేహాత్మ భావన అనేది ఏదైతే ఉందో, ఎందుకంటే నీ తమ్ముడిని మర్చిపోలేకపోతున్నావు కదా నువ్వు, మీ తమ్ముడిది ఇది అది దేహ భావన, అందుకని నువ్వు బయటికి రా, ఇది అంత బాధపడడం అనేది మంచిది కాదు, ఇదంతా కూడా ఒక భౌతికమైంది అని చెప్పేసి ఆ దేహాత్మ భావన మంచిది కాదు, దానివల్ల నువ్వు మళ్ళీ వీళ్ళందరినీ చంపడం కూడా అనేది ఏదైతే ఉందో జంతువులు చేస్తూ ఉంటాయి అలాంటిది, అది ఎవరు కూడా భక్తి యోగంలో ముందుకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరు కూడా దాన్ని ఒప్పుకోరు, దాన్ని నిషేధనే యాక్చువల్గాను అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో అది చెప్పిన తర్వాత కూడా ఇంకా ఆయన ఇంకా ఇదిగా ఉంటే అప్పుడు ఏం చెప్తున్నారు అంటే యాక్చువల్గా నువ్వు చూసావు అంటే ఎంత మంచి భక్తుడివి, మనకి భగవంతుడి దగ్గరికి వెళ్ళండి, ఎందుకంటే భక్తి యోగ పదం అని చెప్పారు కదా. సో ఆ భక్తి యోగ పదం ఎందుకు ముందుకెళ్ళాలి అనుకుంటాము, భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాం. అలాంటి భగవంతుడి దగ్గరికి వెళ్ళడం అనేది చాలా దుర్లభమైంది. కానీ అది నువ్వేంటి అంటే అది ఎంతో నువ్వు భాగ్యవంతుడివి కాబట్టి 6 నెలల్లోనే చిన్న ప్రాయంలోనే దాన్ని నువ్వు సాధించుకున్నావు, అంటే ఆ వరాన్ని పొంది సాధించుకున్నావు అని చెప్పేసి నువ్వు ఎంతో ఉత్తమమైన భక్తుడివి అని మళ్ళీ ఇంకోసారి గుర్తు చేస్తూ ఉన్నాడు అనమాట. సో అలాంటి భక్తుల గురించి భగవంతుడు ఎలా ఉంటాడు అంటే ఆయన ఎప్పుడు కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాడు, ఎలాగా నా బిడ్డల్ని నేను బయట తెచ్చుకోవాలి అనేసి. సో మనం ఏమి ఆలోచించినా ఆలోచించకపోయినా విశుద్ధ భక్తుల గురించి, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు కూడా భగవంతుడి మీద నమ్మకం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏమీ పట్టించుకోరు. కానీ భగవంతుడు మాత్రం ఆ విశుద్ధ భక్తుల గురించి ఎల్లవేళలా ఆలోచిస్తూ ఉంటాడనమాట. అంతేకాకుండా నువ్వు ఇంకొకరికి ఆదర్శప్రాయంగా ఉండాలి, కానీ నీ నడవడిక, కానీ ఇప్పుడు నువ్వు చేసే ఈ నడవడికని బట్టి ఎవ్వరు కూడా నిన్ను ఆదర్శంగా తీసుకోవడానికి పనికిరాదు. అందుకని నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది నువ్వు చేసే ఈ పని అని చెప్పేసి ఆయన స్వయంభూమనువు చెప్తూ ఉన్నారనమాట. ఇంకా భగవంతుడిని ప్రసన్నం చేసుకోవాలి అంటే మనలో ఏముండాలి అంటే ఓర్పు, కరుణ, మైత్రి, సమత్వం, ఈ 4 ఉండి అప్పుడే మనం భగవంతుడిని ప్రసన్నుణ్ణి చేసుకోగలము. సో ఇప్పుడు ఇందులో ఏంటి, నీకు ఓర్పు లేదు, ఎందుకంటే తమ్ముని చంపారు అని పంపుతూ ఉన్నావు. పోనీ ఎంతమందిని ఎందుకు చంపుతున్నావు అంటే నీకు కరుణ లేదు, స్నేహభావము లేదు, అందువలన ఇది అని చెప్పేసి ఆయన. సో ఈ నాలుగిటితోటే మనము ఎప్పుడైతే మనం సేవ చేస్తూ ఉంటామో అప్పుడే మనం భగవంతుడిని ప్రసన్నం చేసుకోగలము అని చెప్పేసి చెప్తున్నారు. సో ప్రసన్నుడిని చేసుకుంటే ఏం లాభం వస్తుంది అని అనుకుంటున్నావేమో, భగవంతుడిని ప్రసన్నుడిని చేసుకుంటే ఏమవుతుంది అంటే మనం ఈ స్థూల సూక్ష్మ వీటి నుంచి, భౌతిక భావనల నుంచి మనం బయటపడతాము. ఎప్పుడైతే ఇలా బయటపడ్డామో ఏమవుతుంది, మనకి ప్రకృతి గుణాల మీద మనం వాటి నుంచి బయటపడేసి అపరిమితమైన ఆనందం. అంటే భగవంతుని ప్రసన్నుని చేసుకుంటే ఏమవుతుంది, మనం భగవంతుడి దగ్గరికి చేరుతాము, అప్పుడు అక్కడ అత్యధికమైన ఆనందాన్ని పొందుతాము అని చెప్పేసి ఇంతవరకు చెప్పారనమాట. ఇంతవరకు చెప్పినా కూడా ఇంకా ఏంటంటే అతను తృప్తిగా లేడనమాట. నా తమ్ముని చంపారు, నేను ఎలా కక్ష తీర్చుకోవాలి అనే దీనిలోనే ఉన్నాడు. సో ఎందుకంటే సింపుల్గా చెప్పారు, కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, అసలు నీకు యక్షులే కారణం కాదయ్యా అని 15 నుంచి మనకి 26 శ్లోకాల వరకు కూడాను ఈ దీనికి మీ తమ్ముడు చనిపోవడానికి కారణం ఏంటి అంటే భగవంతుడు, దాని వెనకాల దాన్ని శాంక్షన్ చేసేది కూడా భగవంతుడే, సృష్టి స్థితి కూడా భగవంతుడే అనేసి మనకి 15 నుంచి 26 శ్లోకాల వరకు కూడా చెప్తారు. సో ఫస్ట్ ఏం చెప్పారు, మనకి ఈ పంచభూతాలు, ఈ శరీరం అనేది ఎలా తయారవుతుంది అంటే ఈ పంచభూతాలతో తయారు చేయబడుతుంది. దాంతోనే ఈ పురుషులు స్త్రీలు అనే దేహాలు అవుతాయి. మళ్ళీ వారు రెండు కలవడం, ఆ రెండు కలవడం మూలంగా మళ్ళీ వృద్ధి చెందడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మనందరి సృష్టి ఎలా జరుగుతుంది అంటే ఈ పంచభూతాలు వీటి ద్వారా అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా అంతేకాదు, దీనికి వచ్చేసి ఈ భగవంతుడైనా దీని వెనకాల అంటే భగవంతుడి యొక్క అంటే ఓన్లీ పంచభూతాలే కాదు, దీని వెనకాల భగవంతుడి యొక్క మాయ, త్రిగుణాలు వీటన్నిటి ద్వారా సృష్టి స్థితి లయ అనేవి జరుగుతూ ఉన్నాయి. అంటే భగవంతుడి యొక్క శక్తులు గుణాలతోనే ఇది జరుగుతూ ఉన్నప్పుడు వెనకాల ఇంకెవరి ఫోర్స్ లేదా అంటే దాని వెనకాల ఎవరు లేరా అంటే ఈ సృష్టి స్థితి లయకి ఓన్లీ భగవంతుడి యొక్క శక్తి భగవంతుడి యొక్క గుణాలేనా అంటే అలా ఏమీ కాదు అనేసి మళ్ళీ మనకి తర్వాత శ్లోకంలో చెప్తూ ఉన్నారనమాట. మనకి ఈ ఎవరైతే భగవంతుడు ఉన్నాడో భగవంతుడే అసలు కారణం అన్నమాట. ఆ భగవంతుడి నుంచి కాలశక్తి ఏదైతే వస్తుందో అది ఈ ప్రకృతి గుణాలు ఇవన్నీ కలిసి మనకి కార్యకారణాలు మనకి సృష్టికి కావాల్సినవన్నీ కూడాను ఉత్పన్నమవుతూ ఉంటాయి అని చెప్పేసి మనకి ఎగ్జాంపుల్ ఎలాగ భగవంతుడు ఈ సృష్టికి వీటికి నిమిత్త కారణం అని ఎలా చెప్పారు అంటే అయస్కాంతం ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పారనమాట. అయస్కాంతం ఎలా అయితే ఇనుప ముక్కను కదులుతున్నట్టు చేస్తూ ఉంటుందో, సో భగవంతుడి మీదే ఈ విశ్వం అంతా కూడా సృష్టి స్థితి లయ అనేది జరుగుతుంది అని చెప్పేసి చెప్పారు. సో అంటే అప్పుడు అదొక్కటే కాదు, భగవంతుడే అనుకుంటున్నామేమో ఆయనే వచ్చి డైరెక్ట్గా చేస్తాడా అంటే ఆయన చేయాల్సిన పని లేదు, ఆయన యొక్క శక్తులు ఉన్నాయి, ఆయన యొక్క కాలరూప శక్తి అనేది వచ్చి ఆ విధంగా చేస్తూ ఉంటుంది. అలా అని ఆయన శక్తులు ఆయన వచ్చి చేస్తున్నారు కదా అంటే వాళ్ళు కర్తలు అనుకుంటున్నావేమో కానీ దాన్ని మళ్ళీ భగవంతుడిని బ్లేమ్ చేయడానికి లేదు. నువ్వు దానికి ఆయన సంహరించినా ఏదైనా కార్యం చేసినా ఆయన అకర్త కిందే వస్తాడు, ఏదైనా సంహారం చేసినా కూడా ఆ హంతకుడు కింద రాడు అని చెప్పి ఈయన భగవంతుడి యొక్క అన్ని శక్తులే ఆ విధంగా చేస్తూ ఉంటాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఇంకా ఏంటి అంటే ఈ కాలరూపం ఎలా ఉంటుంది, దాని శక్తి గురించి కూడా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. ఈ కాలశక్తి అనేది భగవంతుడి నుంచే వస్తుంది, దీనికి ఆది అంతం అనేది ఉండనే ఉండదు. అలా అని ఎప్పుడు అవ్యయం అంటే తగ్గిపోవడం అట్లా ఉంటుందంటే ఎప్పుడు ఉండదు అనమాట. కానీ మనందరికీ కూడా ఈ జన్మ మృత్యు ఇవన్నీ కూడాను దేని ద్వారా వచ్చినప్పటికీ కూడా భగవంతుడి ద్వారా కానీ భగవంతుడి యొక్క శక్తి కాలశక్తి ద్వారా వస్తున్నప్పటికీ కూడా ఆ భగవంతుడికి మాత్రం ఈ జన్మ మృత్యులు అనేవి ఉండనే ఉండవు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఈ విధంగా ఇంకా మనకి 26 శ్లోకాల వరకు కూడా ఇదంతా కూడా భగవంతుడి యొక్క కాలరూపంతో జరుగుతుంది అనేసి, అది ఎలాగా మనకి సుఖ దుఃఖాలు ఇవన్నీ కూడా ఎలా వస్తాయి అని అంటే అవి ఎలాగైతే ఒక ధూళి కణాలు ఎలాగా గాల్లో ఎగురుతూ ఉంటాయో అదేవిధంగా మన కర్మానుసారం అంటే ఇంకా ఇక్కడ భగవంతుడే చేస్తున్నాడు అని సో మనదేమీ లేదు అని అనుకుంటున్నావేమో, కానీ ఇప్పుడు ఒకరికి ఆయుష్ ఎక్కువ ఉండడం, ఒకరికి ఆయుష్ తక్కువ ఉండడం ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అంటే మన యొక్క కర్మానుసారం జరుగుతూ ఉంటాయి. అందువలన మన సుఖమైన దుఃఖమైనా, ఆయుష్ పెరగడమైనా, ఆయుష్ తగ్గడమైనా ఇవన్నీ కూడా ఏంటి అంటే మన కర్మానుసారం. కానీ ఇది అందరికీ అర్థమవుతుందా అంటే అందరికీ అర్థమవుదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా అనుకుంటూ ఉంటారనమాట. ఈ సుఖాలు దుఃఖాలు అనేవి ఏంటి అంటే ఒక్కొక్క స్వభావం వలనని కొంతమంది, కొంతమంది కర్మ ఫలం వలనని కొంతమంది, ఈ విధంగా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. కాతే మనకి స్వభావమా లేకపోతే దైవమే కారణమా, కర్మఫలమే కారణమా, ఇవన్నీ ఒక్కొక్కళ్ళు ఎలా అయితే కాలం కారణమా అనేసి వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఎలా అయితే చెప్పుకుంటూ ఉంటారో వీళ్ళందరిది తప్పు అనట్లేదు. బట్ కానీ వీళ్ళందరిది ఏంటంటే అసలు నిజం ఏంటి అనేది, దీని నుంచి మనం ఎలా బయటపడాలి అనేది వాళ్ళకి తెలియట్లేదు అనమాట. సో అందుకే ఇక్కడ మనకి స్వయంభూ అని చెప్తున్నారు, ఆ శక్తులు ఎలా పనిచేస్తాయి, భగవంతుడు ఏ విధంగా దీని వెనకాల ఉంటాడు, ఇదంతా అర్థం చేసుకోవడం అనేది మన ఈ చిన్న బుర్రకి వీలు పడదు. సో మనకెవ్వరికీ కూడా దీని గురించి అర్థం కాదు అని చెప్పేసి చెప్తున్నారు. అందుకని రకరకాల ఏమంటే తత్వాలు ఉన్నాయి. ఈ తత్వాలన్నీ అర్థం చేసుకోవడం అనేది మన వల్ల అయింది కాదు అని చెప్తున్నారు. సో ఇప్పుడు అలా అని భగవంతుడు ఏమన్నా పక్షపాతి అంటే భగవంతుడు అలా పక్షపాతి కాదు. వాళ్ళ వాళ్ళ యొక్క కర్మానుసారము అవి జరుగుతూ ఉంటాయి. ఏ రోజు కూడా ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఈ విధంగా భగవంతుడు ఏమీ చెయ్యడు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో మరి దీని ఎఫెక్ట్ భగవంతుడి మీద ఉంటుందా అంటే భగవంతుడికి ఎటువంటి ఎఫెక్ట్ కూడా ఆయన మీద ఉండదు. ఆయన భగవంతుడి ఈ భౌతిక ప్రపంచంలోకి వచ్చినా ఏమైనా చేసినా కూడా అది ఆయన ఎప్పుడు దివ్య గుణాలతో ఉంటాడు. ఆ గుణాల ఎఫెక్ట్ అనేది ఆయన మీద ఉండదు అని చెప్పేసి మనకి చెప్పి ఆ 26 శ్లోకాల వరకు చెప్పేసి ఇదంతా కూడా ఎలా జరుగుతుంది అంటే భగవంతుడి యొక్క శక్తి ద్వారా. సో దీని అందరికీ కారణం ఏంటి అంటే భగవంతుడు, యక్షులు కాదు. సో ఇంక నువ్వు యుద్ధాన్ని ఆపేయి అని చెప్పేసి మనకి 26 శ్లోకాల వరకు, 25 శ్లోకాల వరకు కూడా చెప్తారనమాట. సో 26 నుంచి ఏంటి అంటే మనకి ఇంకా అక్కడి నుంచి నువ్వు భగవంతుడికి ఇంకా సరెండర్ అయిపో అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. భగవంతుడు అందరూ కూడా మనందరికీ పరమాత్మ రూపంలో ఉంటాడు. సో అతనికి మనము శరణు పొందాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో 27 నుంచి మనకి మెయిన్గా అది. సో ఇది వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ శక్తులు కానీ బ్రహ్మ, రుద్ర, విష్ణు వీళ్ళందరూ కానీ ఏ విధంగా పనిచేస్తున్నారు అని చెప్పడానికి ఒక ఉపమానం చెప్పారు. ఎవరికైనా గుర్తుందా అది? ఏం ఉపమానం చెప్పారు?
ఎద్దు ముక్కుకి గనక తాడు ఎలా కట్టి నడిపించబడుతుందో అట్లా.
కరెక్ట్ మాతాజీ. ఎప్పుడు ఎలా అయితే ఒక ఎద్దు గనక మన యజమాని గనక ఒక తాడేసి కడితే ఏంటి అంటే ఆ ముక్కు తాడు వేయబడినట్టు అవన్నీ కూడా యజమాని ఎవరు అంటే భగవంతుడు అనమాట. ఆయనతోనే మనకి ఈ శక్తులన్నీ కూడా వెళ్ళి పనిచేస్తూ ఉంటాయి అని చెప్పేసి మనకి చెప్తూ ఉన్నారనమాట. సో నెక్స్ట్
మాతాజీ స్ట్రక్ అయింది.
హరే కృష్ణ.
ఇందాక స్ట్రక్ అయింది. ఇందాక స్ట్రక్ అయింది.
రాలేదా మాతాజీ?
రాలే. మీరు ఆ రూట్ ఇప్పుడు క్లియర్.
ఇప్పుడు ఓకేనా మాతాజీ?
హరే కృష్ణ. మళ్ళా ఆగింది మాతాజీ.
ఛార్జింగ్ అయిపోయింది, నేను పక్కకు రావాల్సి వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు ఇంకా 27 నుంచి కూడా మనకి ఆయన ఇంక నువ్వు ఇదంతా కూడా ఈ కోపాన్ని దీన్ని అంతా వదిలేసి భగవంతుడి యొక్క శరణు పొందు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఫస్ట్ ఏం చెప్పారు? భగవంతుడే ఈయన నియామకుడు. ఆయన ఇప్పుడు ఎలా అయితే పద్మాక్షి మాతాజీ ఎగ్జాంపుల్ చెప్పినట్టు మనకి భగవంతుడి ద్వారానే ఇదంతా కూడా జరుగుతుంది. ఆయన ఎద్దు ఎలాగైతే ఒక ఎద్దుకు ముక్కుతాడు కట్టేస్తే ఎలా తిరుగుతూ ఉంటుందో యజమాని చేసిన పనికి, అదేవిధంగా ఆయన శక్తులన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. సో ఆయనకి శరణు పొందు నువ్వు. అదిగాక నువ్వు నీకు గుర్తుందో లేదో, నీకు ఇంతకుముందు ఇలాంటి ఈ తప్పుడు పనులు ఏవైతే, అంటే తప్పుడు అని చెప్పము, అది అన్యాయంగా వెళ్ళిన చంపడం అనేది, ఈ పని వదిలేసి ఇంక నువ్వు భగవంతుడి యొక్క శరణు పొందాలి అంటే ఏం చేయాలి అనేసి ఆయనకి గుర్తు చేస్తూ ఉన్నాడు అనమాట. నువ్వు ఆల్రెడీ 5 ఏళ్ల వయసులోనే మీ సవతి తల్లి యొక్క బాధ మాటలకి నువ్వు చాలా బాధపడ్డావు, బాధపడి అడవికి వెళ్ళావు. ఆయన దాని ద్వారా నువ్వు భగవంతుని కలవడం, ఆల్రెడీ నువ్వు అంతకుముందే నీ యొక్క స్థానాన్ని ఏంటంటే ధ్రువ లోకం అనేది నీకు రావడం, దానికి వెళ్తావు అని చెప్పడం అనేది నీకు జరిగింది కదా. సో నువ్వు అదే విధంగా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దాన్ని భగవంతుడి వైపే తిరుగు నువ్వు అని చెప్పేసి చెప్తున్నారు. ఆ భగవంతుడు ఎలాంటి వాడు అంటే అక్షరుడు, ఎప్పుడు కూడా నశింపని వాడు అన్నమాట. సో నీ నిజస్థితి ఏంటి? నువ్వు జీవన స్వరూప హై కృష్ణేర నిత్యదాస. సో ఆ విధంగా నువ్వు భగవంతుడి దగ్గర సేవ చేసుకో. ఆ సేవ చేసినందువలన ఏమవుతుంది అంటే నీకు ఈ భౌతిక దేహం ఒక క్షణభంగురం అని అర్థమవుతుంది. అంతేకాకుండా ఏంటి అంటే నువ్వు భగవంతుడి యొక్క సేవ చేయడం వల్ల ఈ మిథ్యాభావన ఏదైతే ఉందో, ఓన్లీ దేహాత్మ భావనే కాదు, ఇది క్షణభంగురం అనేదే కాదు, ఇంకా ఇది నీది నాది అనేది ఏదైతే ఉందో ఆ దాని నుంచి కూడా బయటపడతావు. ఎందుకు మెయిన్ ప్రాబ్లం ఏమొచ్చింది? నా తమ్ముడు అనుకున్నాడు కాబట్టే ప్రాబ్లం. నిన్నంతా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఎప్పుడైతే నేను నాది అనేదే మెయిన్గా మనకి పెద్ద ప్రాబ్లం అన్నమాట. సో దాని నుంచి బయటికి రావాలి అంటే ఒకటే ఒకటి, మనం భగవంతుడి యొక్క సేవ చేసుకోవాలి. అదే జీవేన స్వరూపై కృష్ణ నిత్య అంటే నిత్య దాసులుగా ఉండి సేవ చేయాలి అనేది చెప్తూ ఉన్నారనమాట. సో ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా ఏదైతే ఉందో అది నువ్వు పాటించావు అంటే అది ఒక రోగానికి చక్కని వైద్యం లాంటిది. అంటే ఇప్పుడు మనకు వచ్చిన రోగం ఏంటి? నా తమ్ముడు నాది అనే ఈ భావంలో ఉన్నావు. దాని నుంచి బయటికి రావాలి అంటే భగవంతుడి యొక్క సేవ అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంతేకాకుండా ఎప్పుడైతే ఇలా సేవ చేసుకుంటూ మనము ఈ ఆత్మానుభవం వైపు వెళ్తామో ఏమవుతుంది అంటే మనకి కోపము అదే అంటే కోపం రావడం మంచిదే, బట్ ఎక్కడ ఒక మనకి లిమిట్ ఉంటుంది కదా. ఇప్పుడు ఎలా అయితే మనకి ప్రభుపాదుల వారు పాముది స్టోరీ చెప్పారు, నారదుల వారిది. సో పాము బుస కొట్టాలి, కానీ ఆ బుస ఎంతవరకు కొట్టాలి అనేది కూడా ఒక కంట్రోల్ అనేది ఉండాలి కదా మనకి. సో అది మనకి నేర్పుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఎలా చేయాలి అనేది మనకి వస్తుంది. సో అది నువ్వు ఈ భగవంతుడి యొక్క సేవ చేయడం వల్లనే రాగలదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఇప్పుడు నేను ఏదైతే ఇప్పటి వరకు చెప్పున్నానో చక్కగా వాటన్నిటినీ కూడా నువ్వు పాటించు, దాని నుంచి నువ్వు బయటపడగలుగుతావు అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా ఏం చెప్తున్నారు అంటే, ఎప్పుడు కూడా మనం ఈ కోపంతో ఏంటంటే మిగతా వాళ్ళకి భయం కలిగించకూడదు. మనం ఎప్పుడు ఒకళ్ళకి ఆదర్శప్రాయంగా ఉండాలి, కానీ మన దగ్గరికి భయపడి మన దగ్గరికి ఎవరు రాకుండా ఉండేలాగా ఆ విధంగా చేసుకోకూడదు అని చెప్పేసి ఇప్పుడు యక్షులంతా కూడా నిన్ను చూస్తేనే భయపడే స్టేజ్కి వచ్చారు. అందుకని నువ్వు ఆ విధమైన సిచ్యుయేషన్ని మళ్ళీ అలాంటి దాన్ని తీసుకురాకు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఇంకా అది కాకుండా నువ్వు ఇప్పటికి ఎంతో మంది యక్షుల్ని చంపున్నావు కాబట్టి ఆ యక్షులు చంపడం వల్ల ఏమవుతుంది, శివుడు తమ్ముడైన కుబేరుడు ఉన్నాడు, ఆ కుబేరుడికి బాధ కలుగుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ అనుయాయులు అనమాట. సో అందుకని వాళ్ళకి అది అవమానకరంగా అనిపించి మళ్ళీ ఏదైనా శపించడం కానీ ఏమన్నా జరగచ్చు. సో నువ్వు వాళ్ళని శాంతపరచు అని చెప్పారు. ఆ శాంతపరచడం ఎలా శాంతపరచాలి, మృదువాక్కులతోటి స్తుతులతోటి వెళ్ళి వాళ్ళని శాంతింపచేయి. సో అప్పుడు వాళ్ళకు కూడా క్రోధ ప్రభావం రాకుండా మన వంశానికి ఎటువంటి కీడు కూడా జరగకుండా ఉంటుంది అని చెప్పేసి చెప్పి ఆయన స్వయంభూ మనువు అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనకి ఈ భౌతిక దేహం అంటే భగవంతుడి యొక్క సేవ చేసుకోవాలి మనము అనేది ఒకటి. ఇంకోటి ఇదంతా కూడా వెనకాల ఎవరు మనకి ఈ ప్రకృతి సృష్టి స్థితి లయ ఇవన్నీ కూడా ఎవరి ద్వారా జరుగుతున్నాయి అంటే భగవంతుడి ద్వారా జరుగుతున్నాయి. ఓకే, దాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోగలమా అంటే మన ఈ చిన్న బుర్రకి అర్థం కాదు. ఇంకోటి మన ఈ కర్మ యొక్క ఫలం ఏదైతే ఉంటుందో మన కర్మానుసారమే మనకి మనం మంచి వాళ్ళగానా చెడ్డ వాళ్ళగానా ఎక్కువ, మన ఆయుష్ ఎక్కువ తక్కువ, ఇవన్నీ కూడా వెనకాల భగవంతుడి వల్లనే జరుగుతుంది. బట్ కానీ ఆ భగవంతుడు ఎలా ఇస్తాడు అంటే మన కర్మ యొక్క ఫలాల వల్లనే ఇది జరుగుతుంది అనేది తెలుసుకోవాలి. ఒక్కొక్కసారి ఏంటంటే స్వయంభూ మనువులాగా మనకి మన పెద్దవాళ్ళు వచ్చి మనకి లెసన్స్ చెప్తూ ఉంటారు. అవి మనము ఒక్కవాళ్ళు తెలిసి ఉన్నా కూడా నమ్రతగా వాళ్ళు చెప్పింది ఎంతో మంచిగా వినాలి, విని దాన్ని పాటించడానికి మనం ప్రయత్నించాలి అన్నమాట. సో ఇక్కడ ధ్రువుడి నుంచి మెయిన్గా నేర్చుకోవాల్సింది ఏంటి అంటే అతను తన తప్పు తను తెలుసుకొని ఎంతో చక్కగా మొత్తం ఎన్ని శ్లోకాలని కూడా మనకి 6-7 శ్లోకం నుంచి మొదలు పెడతాడు, 34వ శ్లోకం వరకు కూడా మనకి కంటిన్యూస్గా చెప్తూనే ఉంటాడు అనమాట. ఇన్ని శ్లోకాలని కూడా అతను నాకు తెలుసులే, ఇది కూడా నాకు తెలియదా, నేను పెద్ద ఆల్రెడీ నువ్వే చెప్తున్నావు కదా, నేను ఒక గొప్ప గొప్ప భక్తుణ్ణి అనేసి అని కానీ ఎక్కడా కూడా మాట్లాడకుండా మొత్తం విని మళ్ళీ తూచా తప్పకుండా మనం 12వ చాప్టర్లో చూస్తాము. ఎలా అయితే స్వయంభూ మనువు చెప్పాడో తూచా తప్పకుండా దాన్ని ఫాలో అవుతాడనమాట. సో ఆ విధంగా మనం కూడా ధ్రువుడిలాగా మనకి ఎవరైనా ఇప్పుడు మనకు కూడా ఏంటంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది, మన కోపానికి లోను అవుతూ ఉంటాము. దీనికి మనం బయటపడాలి అంటే నిరంతర శ్రవణం, మనం సత్సంగంలో ఉండడము, ఇదనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనేది ఈ చాప్టర్ ద్వారా మనం నేర్చుకునేది. హరే కృష్ణ.
హరి బోల్ మాతాజీ, గొక్క తిప్పుకోకుండా చెప్పేశారు. ఎలా గుర్తుంటాయి మాతాజీ అన్ని పాయింట్లు అలా మొత్తం.